ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవుల లెక్కలో మనల్ని లేపిన దేవాతి దేవునికి, మరొక రోజు మన జీవితంలో ప్రసాదించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి అయిన యేసే మనకు తోడుగా సహాయకుడుగా ఉండులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా కీర్తనలు ముప్పై ఏడు నాలుగో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతాడండి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. మన తండ్రి మరి ఎలా తీరుస్తానంటే మన హృదయ వాంఛలు అంటే మనకు చాలా చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. నేను బాగా చదువుకోవాలని, నేను మంచి ఉద్యోగం సంపాదించాలని, లేకపోతే ఇతర దేశాలు వెళ్ళాలని, అలా రకరకాల హృదయ వాంఛలు ఉంటాయి. కానీ ఆ వాంఛలన్నీ మన తండ్రి తీరుస్తానంటున్నాడు. అది ఎప్పుడు? యెహోవాయందు సంతోషమును, యెహోవాను బట్టి మనం ఎవరైతే సంతోషంగా ఉండి ఆయన సన్నిధికి వెళ్తామో వారిని బట్టి మన తండ్రి ఎవరైతే సంతోషిస్తారో వారిని బట్టి మన తండ్రి మన యొక్క హృదయ వాంఛలను తీరుస్తానంటున్నాడు. మన తండ్రి ఏం చేస్తాడండి? మనకు యొక్క కోరికలు అన్నీ కూడా సిద్ధింప చేయగలిగిన దేవుడు, మన ఆలోచన ఎరిగిన దేవుడు, మన పరిస్థితులు ఏమై ఉన్నాయో అన్నిటినీ సమస్తమును మన తలంపులన్నీ కూడా ఎరిగినటువంటి దేవుడు. అటువంటి తండ్రి అంటే మనం సంతోషంగా కలిగి ఆయన సేవించినట్లయితే ఆయన దగ్గర నుంచి మనం యొక్క కోరికలన్నీ తీర్చబడతాయండి. అదే రీతిగా మన తండ్రి మరి బిడ్డలు చూసినట్లయితే తండ్రి ఎక్కడి నుంచైనా దూరం ప్రాంతాల నుంచి రాగానే మరి పరిగెత్తుకుని వెళ్ళి తండ్రిని హత్తుకుంటారు, సంతోషంగా ఉంటారు. మనం కూడా మరి దేవుని సన్నిధికి వెళ్ళి మన తండ్రి అయిన యేసును మరి దేవుని సన్నిధిలో మనం హత్తుకుని ఉన్నట్లయితే ఏకమనసు ఏకాత్మతో మరి దేవుని సన్నిధిలో మనం ఆరాధించి మరి కొనియాడినట్టు ఆయన సంతోషించినట్లయితే మనము మన దే దేవుడు మన యొక్క కోరికలను తీరుస్తాడండి. మనం తండ్రి దగ్గరికి వెళ్ళి నోరు తెరిచి ఏది అడిగినా కూడా మన తండ్రి కాన కాదనేటువంటి వారు. ఈ లోక సంబంధమైన తల్లిదండ్రులు మనకి ఏదైనా అవసరమైతే వారికి అది దాన్ని చేయగలుగుతామా లేదా ఆలోచించి తగిన న్యాయం మా బిడ్డలకు చేయాలని ఆలోచిస్తారు. కానీ మన తండ్రి సమస్తమును సాధ్యపరచగలిగిన దేవాతి దేవుడు. మన హృదయ వాంఛలను తీరుస్తానంటున్నాడు, మన కోరికలను తీరుస్తానంటున్నాడు. కనుక మన తండ్రిని బట్టి మనం సంతోషించాలి. మరి కన్నీటితో విత్తేవాడు సంతోషకరమైన పంటను కోయుదురు. మనం దేవుని సన్నిధిలో కన్నీటితో విడిచి ప్రార్థించినట్లయితే మన తండ్రి మన ఎడల మరి దయాహృదయము కలిగి మన ఎడల కనికరము చూపించి మన పరిస్థితులన్నింటినీ మార్చుతానని చెప్పుచున్న మన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలండి. ఇవన్నీ కూడా మనము మనం దేవుని సన్నిధిలో అడుగుచున్నామా లేదా? మన తల్లిదండ్రులు కూడా మనం ఏదైనా అడిగితేనే కదండి వారు మనకి ఇచ్చేది. అలాగే మనం ఈ తండ్రిని కూడా మనకు సమస్తము ఆయన మనకేం అవసరమో తెలిసి ఉన్నప్పటికీ కూడా మనం దేవుని సన్నిధిలో అడుగుచున్నామా లేదా? మన తల్లిదండ్రులు కూడా మనకి ఏది అవసరమో ఏంటో అని గ్రహించుకోగలుగుతారు. కానీ మనం అడగకుండా మాత్రం ఏది చేయరు. కానీ మన తండ్రి అయిన యేసయ్య దగ్గర కూడా మనం అలాగే అడగాలి. ప్రభువా నాకు ఇది అవసరం, ప్రభువా నాకు నా పట్ల ఈ కార్యం చెయ్యి, ప్రభా నాకు ఈ జాబ్ అవసరం, లేకపోతే నేను ఇతర దేశాలు వెళ్ళాలి, నాకు మరి వీసా రావడం నాకు అవసరం అని ప్రతి విషయంలో కూడా అండి. మరి గృహ గృహాలు లేని వారు సొంత గృహం నాకు కావాలి ప్రభా, మరి అద్దెళ్ళల్లో మరి ఇబ్బందులు పడుచున్నానని దేవుని సన్నిధిలో మనం అడగాలండి. ప్రతిదీ అడగాలండి. మనకి ఏది అవసరమైనదో అవన్నీ కూడా అడగాలి. వివాహం కావలసిన బిడ్డలైతే ఎలాంటి భర్త కావాలి, ఎలాంటి భార్య కావాలి, ఎలాంటి క్వాలిఫికేషన్స్ కలిగి ఉండాలి, మరి ఎలాంటి పరిస్థితులు వారు దేవుని సన్నిధికి దగ్గరగా ఉండాలి అని అని మనం అనుకుంటామో అలాగే మన తండ్రి కూడా మనం దేవుని సన్నిధికి దగ్గరగా ఉన్నట్లయితే, ఆయన బట్టి మనం సంతోషించినట్లయితే మన హృదయ వాంఛలను తీర్చే తండ్రి అండి. దాన్ని బట్టి మనందరము కూడా మన హృదయ వాంఛ తీర్చగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు కనుక ఎవరును చింతించక బాధపడక దేవుని సన్నిధిలో మనకున్న ప్రతి అవసరతలను బట్టి మనం ప్రార్థించినట్లయితే తండ్రి మన యొక్క అవసరతలన్నీ తీరుస్తాడండి. నీతిమంతులు మొరపెట్టగానే ఏం చేస్తానంటున్నాడు? మన శ్రమలన్నిటిలో నుంచి ఆయన విడిపిస్తానంటున్నాడు. నీతి కలిగి జీవిస్తున్న యథార్థవంతంగా బ్రతుకుచున్నట్లయితే మరి నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములనే ఉంటాయంట, కానీ వాటి నుంచి యెహోవా విడిపిస్తానని మాట్లాడుచున్నాడు. మనకి ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నెమ్మది లేని స్థితిలో మనం జీవించినా కూడా ఆ ఆపదలన్నిటి నుంచి కూడా మన తండ్రి తప్పిస్తాడు. కానీ ఎప్పుడు మన నీతి కలిగి జీవించినప్పుడు, ఈ లోకంలో ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు మనం మేలును పొందుకోగలుగుతాం. మరి ఆయన ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా, ఆయన మన సొంత రక్షకుడని మనం నమ్మి విశ్వసించినట్లయితే ప్రతి ఒక్క విషయంలో కూడా తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతామండి. అటు రీతిగా ఈ వాగ్దానాన్ని మన జీవితంలో మరి మన పొంది ఉన్నామని నమ్ముచు మన అందరము కలిసి ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. అదే రీతిగా మీ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. మరి అందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఎందుకు పనికిరాని వారం, కేవలం నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ నాయన, సజీవులుగా భద్రపరిచిన దేవానికి వందనాలు. రాత్రంతా నీ కృపాక్షేమం వెంట వచ్చేటకు సహాయం చేసిన దేవుడవు నాయన. ఉదయం రావడానికి మరలా కృప చూపించావు నాయన, నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గణపరుస్తూ ఉంటారో అక్కడ నేనున్నానని వాగ్దానం చేస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మా పరిస్థితులను మార్చండి, మా స్థితిగతులను మార్చండి నాయన. సహాయకుడు అయిన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు నా తండ్రి. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు నాయన. యెహోవాను బట్టి సంతోషించి వారి వారి హృదయ వాంఛలను తీరుస్తానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, మా హృదయ వాంఛను తీరుస్తానని చెప్పుచున్న దేవుడు, మా కోరికలను సిద్ధింప చేయగలిగిన దేవుడు, మా సహాయకుడు నీవే ఉన్నావు, సంరక్షకుడు నీవే ఉన్నావు ప్రభా. నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి, కన్నీరు విడిచటం మాకు నేర్పించండి నాయన, ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. విరిగి నలిగిన హృదయంలో నీ పాదముల దగ్గర నా తండ్రి మొరపెట్టడం మాకు నేర్పించవా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన.
నా తండ్రి పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. కుడి కన్ను ఎడమ కన్ను తట్టుడెళ్ళిపోకుండానట్లు మా తండ్రి మా హృదయములను మేము సరిచేసుకున్నట్టు మాకు నేర్పించండి. ప్రతిరోజు నీ వాక్యమనే కృపావార్త ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా. నీ వాక్యమనే నా తండ్రి నా తండ్రి ఉదక స్నానం చేయించున్న దేవుడు నీవే ఎన్నో ప్రభా. జ్ఞాపకం చేసుకో. నీ పరిశుద్ధాత్మ శక్తిని మేము పొందుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. తగ్గింపు స్వభావం మాలో దయచేయండి. త్యాగభరితమైన నా తండ్రి జీవితం మాలో దయచేయండి ప్రభా. నీకు వందనాలు. సంతృప్తికరమైన జీవితంలో మేము జీవించటం మాకు నేర్పించగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు. ఈ రోజు ఎవరైతే నా తండ్రి ఎందరైతే బిడ్డలు నీ సన్నిధిలో నాన్న మర మొరపెట్టుచున్నారో వారి ప్రార్థనల వైపు మీరు చెవి యొగ్గమని కోరుచున్న వారి ప్రార్థనలు అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ఏ బిడ్డలైతే బలహీనతలతో బాధపడుచున్నారు, ఏ అవసరతల కొరకు నీ సన్నిధులు అడుగుచున్నారు, వారి అవసరతలన్నీ తీర్చమని కోరుచున్నాం. సింహపు పిల్లలు లేమి గలవే ఆకలి గునినేమో గాని ప్రభా, యెహోవాను ఆశ్రయించి వారికి ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ సన్నిధులు అటు రీతిగా నా తండ్రి వాగ్దానములు ఎత్తి ప్రార్థన చేయగల ఆత్మను మాకు దయచేయండి నాయన. ఉదయమున నీ కృపావార్త మమ్మలను తృప్తిపరుస్తుందని మాట్లాడుచున్న దేవా, దినమంతా ఉత్సహించి సంతోషించే వారిగా మేము ఉండగల కృపను మాకు దయచేయండి ప్రభా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డలో ఉండలు సహాయం దయచే. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైండి, అతని బాహుబలము బాహు బలపరచునని మాట్లాడుచున్నావు దేవా, నీకు వందనాలు. బాహుబలం అతనికి బలపరచునని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. కనికరమూర్తి నీకు స్తోత్రములు. సింహాసనాసీనుడా నీకు స్తోత్రములు. ఎరిగినరిగిన దేవానికి స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు ఉన్న నా రాజా నీకు వందనాలు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా సహాయము దయచేయండి. బిడ్డలు స్కూల్స్కు వెలుగుతున్న, కాలేజీకి వెలుచుండగా వచ్చుండగా నీకు ఆపుదలను ఇవ్వండి. దుష్టుడికి త్రోవ లేకుండానట్లు ప్రతి ఒక్క నా తండ్రి అంధకార చీకటి శక్తులను లయపరచండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కాంచగా ఉంచమని కోరుచున్న. దూర ప్రాంతాల ప్రయాణమే వెలుచున్న మార్గాల్లో మీరు తోడుగా ఉండండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు కలగకున్నట్లు వారి గమ్యాన్ని చేరు వరకు నీ కాపుదల దయచేయండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచు హాస్పిటల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఆరోగ్యవంతులుగా చేయండి. మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఆపరేషన్స్ కోసం నా తండ్రి ఐసీయూలో ఉన్న వారి కోసం సన్నిధిలో మొరపెట్టుచున్నాం. వారి పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నాం. బిడ్డలు లేని వారికి బిడ్డలను ప్రసాదించమని కోరుచున్నామయ్యా. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమాన బహుమానాన్ని స్వీకరించుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి అవసరతను ప్రతి ఈవులను మీరు సిద్ధపరచగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధూతలను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. నీ నీ యందు బట్టి నిన్ను బట్టి మేము సంతోషించినప్పుడు నాయన మా హృదయ వాంఛ తీరుస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు. మా హృదయ వాంఛ తీర్చమని కోరుచున్నాము నాయన.
నీకు స్తుతులు స్తోత్రములు. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మీరు మాకు సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి నడిపిస్తారని నమ్ముచున్నామయ్యా. అదే రీతికి ఈరోజు ఉద్యోగాల్లోను, వ్యాపారాల్లోను, వ్యవసాయ పనుల్లోను, చేతి పనుల్లోను, పశుపక్షాదుల చేత తండ్రి ఆశీర్వదించబడుచున్న ప్రతి బిడ్డల చుట్టూ మీరే తోడుగా నడిపించండి నాయన. ఈ వాగ్దానాన్ని మా జీవితంలో ఫలభరితం చేయమని కోరుచున్నాం. ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని పొందుకున్నట సహాయం దయచేసి సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటాన్ని పొందుకునే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడతానన్న వాగ్దానం వారి పక్షాన జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు ఎందుకు వందనాలు స్తోత్రములు. నీ యందు నమ్మికించుట మాకు నేర్పించండి. తండ్రి కుమారుల జాలి పడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలి పడతానని మాట్లాడుచున్న దేవా, నీ యందు భయభక్తులు కలిగి జీవించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయనా నీకు వందనాలయ్యా. నీ వాక్యము అనే జీవాహారం ద్వారా మమ్మల్ని బ్రతికించుచున్నావయ్యా. మాకు బాధలు నెమ్మదినిస్తుందయ్యా. నీ వాక్యం మమ్మల్ని ఆదరిస్తుంది ప్రభా, మమ్మల్ని ఓదార్చుతుంది, ఆదరణ కలిగిస్తుంది ప్రభా. అట్టి వాక్యం అనే జీవాహారాన్ని ప్రతిరోజు మేము ధ్యానించటం మాకు నేర్పించండి. మా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొనుట మాకు నేర్పించండి ప్రభా. నీ యొక్క నా తండ్రి నాయన, నీ యొక్క దయగల హస్తాల కన్నా మమ్మల్ని మరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకుని మా త్రోవలను మరణ సరళపరచండి. మా యొక్క నా తండ్రి నాయన సొంత నిర్ణయాలు కాదు కానీ ప్రభా, మేము నీ సన్నిధిలో కనిపెట్టి నీ యొక్క నాన్న మార్గాలు మేము పొందుకునేలాగున సరళము చేసి నడిపించి ముందుకు నడిపించమని ఈ రోజంతయు మా పనుల భారం మీ మీద ఉంచుచున్నామయ్యా. మా అవసరతలు నీ మీద ఉంచుచున్నామయ్యా. సమస్తమును మా ఉద్దేశమును సఫలపరుస్తామని నమ్ముచు ఈ రోజంతా నీ కృపాక్షేమములు ప్రతి బిడ్డల మీద ఉంచుతామని నమ్ముచు త్వరలో రానయ్యున్న ఏ సత్య పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.